తెలుగు పద్యమాల ఛానల్కి స్వాగతం. మొదటగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు ముగురాల రామిరెడ్డి గారు రాసినటువంటి వలసకూలి గేయాన్ని రాగయుక్తంగా పాడి నేర్చుకుందాం.
కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయినా గొడ్ల డొక్కలు గుంజినా, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండినా, చినుకురాలే ఆశ లేదని చెర్లు కుంటలు పర్రెవడెనని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. చాలువానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌటమడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ వరుగులయ్యే పల్లెలో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. కొడిమెలు గాలాలు గడెలు గుడిసెకు విసిరి పోతివా, నజాకతు నైలాను వలనే నడుము చుట్టకపోతివా, తిరిగి మన్నెం కొండ దేవుని దిక్కు మొక్కుతు పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. మెరిగె చాపకు బొచ్చ చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరచే పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. కోస్త బెస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు? ఎగువ కృష్ణా ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు? ఏడ ఉంటివో లేబరి ఎన్నడొస్తావు జాలరి, ఏడ ఉంటివో లేబరి ఎన్నడొస్తావు జాలరి. ఇంటికొస్తానన్న గడువుకు ఇప్పటికి వారాలు దాటే, చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నమి వెళ్ళిపాయే. ఇటే పోయినా జనం అంతా అటే చచ్చే కాలమంటూ, జలపిడుగు పొర్లాడి భద్రాచలము మెట్లకు తాకెనంట. ఎక్కడుంటివి లేబరి ఎన్నడొస్తావు జాలరి,
ఎక్కడుంటివి లేబరి ఎన్నడొస్తావు జాలరి. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి.